మర్చిపోయినారా? మన పాస్బుక్ ఒకప్పుడు ఎట్లుండేది? ఏముండేది దానిపైన? ఏముంది? రాష్ట్ర ముద్ర, రాష్ట్ర ముద్ర. ఆయన కూడా కొడతాడు ప్రతి దాంట్లో. ఇది కొడుతున్నాడా? మర్చిపోద్దండి. ఒకప్పుడు మనది ఇది పాస్బుక్. ఇప్పుడు ఎట్లుంది పాస్బుక్? ఇప్పుడు ఎట్లుంది పాస్బుక్? అవసరమా మనకిది? ఎవడబ్బా సొమ్ము అని చెప్పేసుకున్నాడు. ఎవడబ్బా సొమ్ము? వాడబ్బా అనకూడదు, కానీ గుర్తుపెట్టుకోండి, రూపాయి రూపాయి కష్టపడ్డావా, చెమటనా ఎన్ననగా వాననగా చెమటగా పనిచేసి రూపాయి రూపాయి కూడబెట్టి ఎకరానో అకరానో కొన్నావా లేదా? మీ తాతది కావచ్చు, మీ ముత్తాతది కావచ్చు, నీ కూతురు కోసమో, నీ కొడుకు కోసమో, నీ మనవరాల కోసమో, నీ మనవడి కోసమో కాదా? కూతురు కొడుకేనా? మళ్ళీ ఎందుకు చేసావు? ఆయన చేతిలో పెట్టేదానికా? ఆయన చేతిలో పెట్టేదానికా? తస్మాత్ జాగ్రత్త. మీరు కానీ పొరపాటున మళ్ళా మళ్ళా ఓటేసి గెలిపించారంటే రేపొద్దున నీ భూమి నీది కాదు, కానీ నీ భూమి నీది కాదు, నా భూమి నీది కాదు, అందరి భూములు కలిసి ఆయనవైతాయి. గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఆ చట్టానికి 3 సంద్రాలు ఉన్నాయి. ఏంటారు రంధ్రాలు? ఫస్ట్ వస్తాడు, సర్వే అంటాడు, నీ భూమి సరిహద్దులు తీసుకెళ్ళి ఆయన దాంట్లోకి వేస్తాడు, నీ భూమి సరిహద్దులు తీసుకొచ్చి నా దాంట్లోకి వేస్తాడు. ఏం చేస్తాడు? నీకు నాకు చిచ్చు, నీకు నీకు చిచ్చు, ప్రతి ఒక్కరికి చిచ్చు పెడతాడు. తర్వాత ఏం చేస్తాడు? పాస్బుక్లు తీసుకొని అంత ఈజీగా వదిలిపెట్టాడు మిమ్మల్ని, అంత ఈజీగా వదిలిపెట్టాడు మిమ్మల్ని. పాస్బుక్లు తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర పెడతాడు. అది రెండో దశ. మూడో దశ ఏమవుతుంది? ఏ విధంగా అయితే సచివాలయాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడో ఆ విధంగా మీ భూములు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఏం చేస్తాడు? స్వాహా స్వాహా. సో దయచేసి అందరు ఆలోచించండి ఒక్కసారి. రేపు పొద్దున నాకు న్యాయస్థానాలు ఉన్నారు, వాదించడానికి న్యాయమూర్తులు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు అనుకో. గోవిందా గోవిందా. ఇది తమాషా కాదయ్యా, ఆలోచించండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆలోచించండి. మీ గురించి మాట్లాడుతున్నా, మీకోసం మాట్లాడుతున్నా. మన దగ్గర డబ్బులు ఉన్నాయా? రేపు కోర్టును ఆశ్రయించేదానికి డబ్బులు ఉన్నాయా? ఎవడన్నా పెడతాడా మనకి డబ్బు? లాస్ట్కి ఏం చేస్తావు? భూమిని వదులుకుంటావు.
నష్టపోతాం. అందుకే ఈరోజు చెప్తున్నాను, రేపు మన ప్రభుత్వం వచ్చాక, మనం ఎన్నుకోబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక, ఎప్పుడైతే మీరు సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం ప్రభుత్వం గెలిపిస్తారో, మొదటి సంతకం చంద్రబాబు నాయుడు ఒకటే అన్నాడు, ఈ చట్టాన్ని రద్దు చేస్తా అన్నాడు. సో దయచేసి ఆలోచించండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినదే. నువ్వైనా ఆలోచించాలా, నేనైనా ఆలోచించాలా, నీ కొడుకు కూడా ఆలోచించాల్సినదే. జాగ్రత్త పడండి.